హలో ఆల్, ప్రభాస్ హీరోగా నటించిన తాజా చిత్రం కల్కి 2898 AD. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకోన్, దిశా పటాని, శోభన, అన్నాబెన్ ఇతర లీడ్ రోల్స్లో నటించారు. భైరవ పాత్రలో ప్రభాస్, సుమతి పాత్రలో దీపిక, అశ్వత్థామ పాత్రలో అమితాబ్, సుప్రీం యాక్షన్గా కమల్ కనిపిస్తారు. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో సి అశ్విని దత్ నిర్మించిన కల్కి 2898 AD ఈ నెల 27న రిలీజ్ కానుంది. కల్కి సినిమా విడుదల తేదీ దగ్గర పడుతూ ఉండడంతో మేకర్స్ ఇప్పటికే ప్రమోషన్స్ భారీగా పెంచారు. రెండు ట్రైలర్స్ రిలీజ్ చేయడం వల్ల ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. అయితే తాజాగా కల్కి థీమ్ సాంగ్ విడుదల చేస్తున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. శ్రీకృష్ణుని జన్మస్థలం అయిన ఉత్తరప్రదేశ్లోని మధుర నగరంలో నేడు ఈ థీమ్ సాంగ్ను విడుదల చేస్తామని తెలిపారు.